ఆ క్షణం నాన్నగా నేను ఎప్పటికీ మర్చిపోలేను. చరణ్ సినీ జర్నీపై Chiranjeevi emotional post. Mega power star Ram Charan నటిస్తున్న latest movie Peddi. Director Buchibabu Sana దర్శకత్వం వహిస్తున్న ఈ మాస్ యాక్షన్ డ్రామాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఉత్తరాంధ్ర నేపథ్యంలో విలేజ్ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో రాబోతున్న ఈ చిత్రంపై రోజు రోజుకి హైప్ పెరుగుతోంది. ఇందులో చరణ్ పూర్తిగా రగడ్ మాస్ లుక్లో కనిపించనున్నారు. Mega power star Ram Charan craze గురించి, ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్గా దూసుకుపోతున్నాడు రామ్ చరణ్. ఇటీవల గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఇక ఇప్పుడు పెద్ది సినిమాతో ప్రేక్షకులకు ముందుకు రానున్నాడు. ఇదిలా ఉంటే రామ్ చరణ్ హీరోగా ఎంట్రీ ఇచ్చి పద్దెనిమిదేళ్ళు అవుతుంది. సరిగ్గా ఇదే రోజు చరణ్ నటించిన చిరుత సినిమా విడుదలయ్యింది. ఈ సినిమాకు పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. తొలి సినిమాతోనే చరణ్ ప్రేక్షకులను మెప్పించారు. చరణ్ పద్దెనిమిదేళ్ల సినీ జర్నీ పూర్తి చేసుకోవడంపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. రామ్ చరణ్కు అభినందనలు తెలుపుతూ ఆయన సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేశారు. చరణ్ బాబు, పద్దెనిమిదేళ్ల క్రితం చిరుతతో మొదలైన నీ సినీ ప్రయాణం నేడు కోట్లాది అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినందుకు ఎంతోగానో సంతోషిస్తున్నాను అని, నేను తెరపైకి హీరోగా చూసిన ఆ క్షణం నాన్నగా నేను ఎప్పటికీ మర్చిపోలేను. నీ క్రమశిక్షణ, కృషి, పట్టుదల, వినయం, అంకితభావం నిన్ను ఇండస్ట్రీలో మరింత ప్రత్యేకంగా నిలబెట్టాయి. తండ్రిగా నేను నిన్ను చూసి ఎప్పుడూ గర్వపడుతుంటా. తెలుగు ప్రేక్షకుల అభిమానంతో, దేవుని దీవెనలతో మరెన్నో శిఖరాలు నువ్వు అధిరోహించాలి అని కోరుకుంటూ విజయోస్తు అంటూ చిరంజీవి సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేశారు. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.